హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వాళ్ళు వచ్చేసి మేము మొత్తం నలుగురు వచ్చాము ఇవాళ. రాజు రాజు రాలేదు, మిగతా వాళ్ళు వాళ్ళ అన్నయ్యను యేసు దావీదు వచ్చాం ఫ్రెండ్స్. ఇవాళ మనకి వాళ్ళు ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా dryfish కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కానీ తప్పకుండా రిప్లై ఇస్తాను. మన దగ్గర ఉన్న ఫోటోలు మొత్తం dryfish ఫోటోలు మొత్తం మీ ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన వాళ్ళు అక్కడ వల అడ్డం పెట్టడానికి వెళ్ళారు, వెళ్దాం పదండి. అక్కడ పెడుతున్నారు వల. అన్ని చేలన్నీ కోత కోసేసాను ఫ్రెండ్స్, అంత మిషన్ మీద. ఇటన్నీ ఒక పంట పండేది, రెండో పంట పంటమేగా. ఒక పంట పండడానికి కష్టమైపోతాయి అట్లకి. అన్నీ ఇక చెరువులు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఉప్పు సౌడు ఏరియాలు, సముద్రం దగ్గర పంటలు కదా ఇవన్నీ. పండ ఒక పంట పండుతాయి. అందుకని కొంతమంది దాళవ వేస్తారు కానీ అవి నీళ్ళు దొరకవు. బోర్లో కూడా ఉప్పు నీళ్ళు పడతాయి, అందుకని వాటర్ రెండో పంట పండవు ఇటు. ఇక్కడ వల అడ్డం పెడుతున్నాం మనం. దూ ఆ పైకి వెళ్దాం, ఆ పై నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాం. మనం ఇక్కడ వల అడ్డం పెట్టడం అయిపోయింది, మనం పైకి వెళ్దామా. గాలి మట్టికి భలే వేస్తున్నారు, చల్లగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఎదరో వల పెడుతున్నామా, ఆ పైన ఒకటి పెట్టొచ్చాము, మళ్ళీ ఇక్కడ ఒకటి పెడుతున్నామా. వల పెట్టడం అయిపోయి వచ్చింది ఇక్కడ కూడా. మనం ఇందాక అదుగు ఆ పైన ఒకటి పెట్టొచ్చాము చెట్టు కాడ, ఆ పట్టుకాడ అనమాట కొంచెం ఎదర. మళ్ళీ ఇటు పెడుతున్నాము, ఇటు పెట్టి మళ్ళీ ఆ పైకి వెళ్ళొద్దాం ఫ్రెండ్స్. వల అడ్డం పెట్టడం అయిపోయింది. మనం ఇప్పుడు ఆ పైకి వెళ్దాము, ఆ గేదెలు ఉండే వైపుకి వెళ్ళొద్దాం. అక్కడి నుంచి చేపలు బెదరేసుకొద్దాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్తున్నాము. ఆ పైన ఉంది మన అలా ఫ్రెండ్స్. ఇవాళ కొత్త ప్లేస్కి వచ్చాము. ఇటు సైడ్ ఏం పడతాయో చూద్దాం. పడుతున్నాయా?
ఏం పర్వాలేదు, తక్కువ.
పిండియా ఫ్రెండ్స్, అదిగో మన వల్ల అది ఎదరుంది, అదిగో అక్కడ ఉంది మన వల్ల. అదిగో అదిగోరా ఫ్రెండ్స్, అయిగోండి మన వల్ల కొట్టుకుంటున్నాయి.
తొందర లేపుకోవడం కూడా తిరిగి వస్తాయి చేపలు.
అయ్యో బాగా వస్తున్నాయి. లేపరా లేపరా లేపరా. అమ్మయ్య వచ్చేసినారు దరికి.
చేప మురికల చేప
ఫ్రెండ్స్, ఆ మురికి చేసేదంతా చేపాడి.
మనం పెట్టామా కోటే మనం కంపలదా దాంట్లో బాగుంది.
ఫ్రెండ్స్ అయిగోండి మన చేపలు
జల్ల ఉంటారు అదే అది.
జల్లంద్ర ఎక్కడ చేతి మాత్రం జల్ల
ఇటే ఇటురా ఏ పక్కన
ఆ పక్కన
లైట్ ఎక్కడ
ఏరే రే ఏరే వాళ్ళు తీసుకో ఎదురులు పెడతారా
ఎదురులు పెట్టాలరు అట్లాగరా. ఫ్రెండ్స్ మనకి ఈ పట్లో చూడండి చాలా పడ్డాయి.
చేపలు గుద్దుకునే చేపలు గుద్దుకున్నాయి అంటే ఎదురు పట్టు
నువ్వు రారా రారా రే
ఫ్రెండ్స్ రే రే పెద్ద చేప పోయిందంటారు.
గుద్దుకునేటప్పుడు తలపెట్టుకోవాలి, లేకపోతే వెనకాల పెట్టాలి.
వెనకాల పెడితే ఎక్కువ ఉండేది బా, ఎదిరిపోయేది.
ఆ బొట్టు ఎట్లా ఓ మంచి బొట్టు ఒకటి వాడు రెండు బొట్టలు ఇచ్చిన చిన్న దాంట్లో వేద్దాం, పెద్ద దాంట్లో వేద్దాం.
బుట్ట బుట్ట తీబా. రెండు సపరేట్ చేసేద్దాం, రెండు బుట్టలు ఉన్నాయి.
బిల్లించరా
అదే దాన్ని బాగుంది చేప.
చల్ల
జల్ల తీసుకుని కూరలకు పెంచేస్తా
చిన్న వాళ్ళు పెద్ద ఇక్కడ తీబా, వాళ్ళు ఎత్తుకెళ్ళాలి.
పడతారే
గోలేం పడతారు లేరు బాబు.
పడతాయి
నువ్వు బుట్ట పట్టుకో బా, వాడేసేస్తాడే.
ఇటే బొట్టు ఇటే
నువ్వు బుట్ట పట్టుకోరా.
పెద్ద బొట్టలే ఉంచావా ఎన్ని ముళ్ళు
ఉంచారుగా ఉంచరా
ఇంకోటి ఉందాడు, ఇంకో రెండు ఉన్నాయి. అసలు ఏం రాకపోతే ఏం పడలేదేమో అనుకున్నారా నేను.
జాల వస్తుంది బాబు, చేపల నుంచి అక్కడ ఉన్నాయి చేపలు కింద.
ఏడా ఎదరా ఏ చూపి ఒకసారి మన వాళ్ళకి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ పట్లు ఈ పడ్డాయి. మళ్ళీ ఎదరికి వెళ్దాం మళ్ళీ మనం.
అంటే దుద్దులు జల్లలు
అవన్నీ చేను కూరలు
పుట్టుకెళ్ళి
ఫ్రెండ్స్ మనం చేపలన్నీ పడేసేసాము, చే కాళ్ళలో వేసేసాము చైనా కొరకలన్నీ. మళ్ళీ మనం ఇక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటూ వెళ్దాము. మళ్ళీ ఎదర వల్ల పెట్టాం అక్కడికి వెళ్దాము. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ వెనకాల పెడుతున్నాము. ఇందాక ఎదరవాళ్ళు పెట్టి వచ్చాం కదా పైన, అది అక్కడ ఉంది కదా పట్టికాడ, దానికి ఇటు ఎదురు పెడుతున్నాము. ఇందాక చేపలు పడ్డాయని ఇక్కడ నుంచి పెట్టి మళ్ళీ అక్కడ బెదరేసుకెళ్ళొద్దాం. అది మళ్ళీ వేసింది చేప.
పెట్టు తర్వాత అయినా లావి చెక్కచ్చు కానీ
ఫ్రెండ్స్ చూడండి మట్టి గుడిసె ఎంత పెద్దదో, పెద్దది. ఫ్రెండ్స్ వెనకాల కూడా అడ్డం పెట్టడం అయిపోయి వచ్చింది.
బొట్టెత్తురా నీ చేతి.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడి నుంచి వెళ్దామా, ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్దాం. ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరకు వచ్చేసాము. వాళ్ళ మట్టికి బాగా వాగలు వస్తున్నాయి, మరి చూద్దాము. ఇందాక పడ్డాయి కాసి నేను మళ్ళీ దీంట్లో కూడా ఇంక పడితే బాగుండు. ఫ్రెండ్స్ వల్ల బాగా లేస్తున్నాయి చేప. మరి వల్ల తొక్కిపోయినాయి అంటారు కింద. చేపలు తొందరగాను తుక్కులాగే బాబు ఒకసారేనా,
ఎట్టు వచ్చేది కానీ
లేత ఎత్తి అటు దగ్గరికి ఎత్తి వెళ్దాం. బుట్ట తెచ్చామంటాడుగా. పుండి చేప చేపగా వెనకాల తెగ తిరిగి వెళ్ళిపోయినారు చేపల.
బొట్టిచ్చావా?
బుట్ట ఆడం.
అది ఎత్తిన తర్వాత దులుపుకున్నాగా,
వెనకెళ్దాం వెనకాలకి
అది ఎత్తిన తర్వాత దులుపుకుదావుగా.
ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ వెనకాల ఉంది కదా, వెనకాలకి వెళ్దాము.
కింద పట్టుకెళ్తా
తర్వాత దొరుకుకోవచ్చులరా, ఎదరాలకి వెళ్ళిపోయింది. ఊడి బాగా దోస్తున్నారు. ఫ్రెండ్స్ మన వాళ్ళ దగ్గరకు వచ్చేసాము. ఈ వల్ల ఇంకా మెదిలినట్టు ఏం లేవు మరి, వల్ల పడుతున్నారు. అయ్యో వాళ్ళు ఇప్పుడు వస్తున్నాయి. కాడ కింద ఉండేరా, కాడ కింద ఉండేరా. రే తొందరరా తొందరరా, రే తొందర తిరిగి వచ్చేస్తున్నారా, రే తిరిగి వచ్చేస్తున్నారా. ఓ పెద్ద చేపలు రా, తిరిగి వచ్చేస్తామన్నా. రే గారు వచ్చేసిందిరా వచ్చేసిందిరా, పట్టుకోరా. రే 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 ఏసు బాబు పోయిద్దాం, పెద్ద చేపరా. చేప అంతా తిరిగి వచ్చేసిందిరా. అమ్మా పెద్ద చేప రా ఏసు బాబు వచ్చింది. అది వెనక్కి వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
ఛ చేప బాగా తిరిగి వచ్చేసింది. ఇక్కడ వాగలేస్తున్నా మన వాళ్ళు ఎంత బాగుంది అది.
అక్కడ గుద్దుకుని చూడు పెద్ద అక్కడ గుద్దుకుని అక్కడ నీ కాదు కదా, రెండు మూడు గుద్దుకుని చూడు.
ఇప్పుడు పెద్ద చేప అక్కడేరా దావిదు బాబు, నీ వెనకాలరా.
ఓ నాదిరా
ఆ గెట్లోకి వెళ్దాం, పైన మట్టి అయిపోద్ది.
అట్లా అట్లా
చేప ఎంత చేప తిరిగి వచ్చిందో.
బోల్డ్ తిరిగి వచ్చేసిందిరా. నువ్వు అక్కడికి వచ్చావా? దాంట్లో కూడా పడి తిరిగి వచ్చింది. పైకి వెళ్ళిపోతాం పై పట్టులోకి.
ఎందులే
రొప్పు వచ్చింది మా వాళ్ళకి.
అమ్మ చేప పడేటప్పుడు అంత దూరం వేసింది.
సొరిచేప రొప్పు, సొరిచేప తీబా. నువ్వు పట్టుకోబా, నువ్వు బొట్టు పట్టుకోరా. ఇంకోటి ఉండి చూడు
ఏం జరిగింది?
ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పడ్డాయి. మళ్ళీ మనం ఇంకో చాట ఎక్కడ పెడదామా? సొరిచేపలని పక్కన పెట్టుకో. ఇవి సొరిచేపలు, ఇవి ఉప్పు నీళ్ళు తగిలితేనే పడతాయి. బాగుంటాయి ఈ సెంటర్ ముల్లి సొరిచే
అన్న
బా ఆడ చూసుకోవచ్చు బా.
దూకిపోయినా చూసారా?
దిగిపోయింది.
దోకల దోకల
అయ్యి ఆ బట్టలు తీసుకుంటారా బా. ఆ బట్టలు ఏం తీసుకుని
ఫ్రెండ్స్. ఇవన్నీ వెనకాల మన ఏందడియ
ఎదరాళ్ళు
ఎదరల్లాయి ఫస్ట్ అల్లాయి
ఇది ఇటు
వెనక్కి వెనకరెట్టి
అందుబాటులో
నీట్గా సీనా ఎటు ఆ మూలకున్నాయి కాదులే.
ఉన్నాయి
ముట్టి చూడరా ఆ మొల్లగా ఉండే.
ఇటు
మరి మొత్తం కింద పోయేసి గ్రేడింగ్ చేశారు లేతనా గమ్మున.
ఇప్పుడే చేసేది.
ఇక్కడ తాగేశారు
ఆ మూల చూడండి.
అటువంటి చూడు జాగ్రత్త ముళ్ళు గుచ్చుకుంటే. మరి
మన చేపలు ఉన్నారా?
నా తర్వాత తీసి రారా ముందు చేపలు
మేము చేపలు అక్కడే రా, ఎక్కడే పక్కనే
దూరం ఒకటి అంటారు బాబు, ఇన్ని కాదులే
ఒకడు పోయి వేసారా అంటారా?
వేసి
వెళ్ళిపోలే.
బాబు.
ఇన్ని మనం దాని నుంచి పట్టితే గేర్లు వేరే దాంట్లో బుట్ట కట్టేసి నీళ్ళు తడుపుదాం.
ఇట్లా వేసింది.
ఇదిగో సార్.
అర కిలోల కానీ పైకి
వేసి పెద్ద అర కేజీ కానీ నుంచి పైకి వేసేసారు దాంట్లో. మనం ఇక ఏరకుండా పని అయిపోయింది. ఆడ కూడా బకెట్లో ఊహి కొట్టుకుంటున్నాయి అక్కడ.
డబ్బాలో పోసిన పోసి నలభై చేపలు.
కింద ఉండి చూడరా దావీదు బా, కింద ఉన్నట్టుండి చూడు.
లేవులే సన్నం బట్టే
లేవా? సన్నదా అది అదే ఇదిలే.
అదే అదే అడకండి అయితే ఇదైతే
ఒకటే ఎర్ర అయితే ఆడ చూసుకొచ్చారు కానీ పెట్టరా బాబు.
అక్కడ అనుమానం వచ్చింది పెట్టచ్చులేరా.
తప్పిందా?
జాగ్రత్త రే, కుట్టేశారు అది కుట్టేసి అది అటు పెట్టరా చెట్టు కింద వేసిండి రకబగా వేసిండి.
లేకపోతే వెళ్ళేసి వచ్చేద్దామా రా, ఓ పట్టి పెట్టి వెళ్దామా?
వెళ్ళాం లేరా గమ్మున. చెరువు ఒక ఇద్దరు తోలుతుంటే చెరువు బుట్ట పట్టుకోవచ్చా? ఒక బట్టలో సత్తి నలిగిపోయా.
డబ్బాని కట్టుకో
వెళ్ళిపోతుంది సర్దుకునేది.
వెళ్ళేసి వచ్చేస్తే మళ్ళీ వచ్చేయచ్చు బావా. రెండో రౌండ్కే
చేపలు తడిపి ఇది చేపలు వస్తారు ఇది.
వచ్చేపోయిందిగా.
కట్టేసి ఫ్రెండ్స్ ఇగో మనం ఇంకా నుంచి పట్టినాయే.
అదే ఇది కట్టి
మన వాళ్ళు ఇంకా రాలేదు, మేము బుట్ట ఎత్తుకొచ్చాము. ఫ్రెండ్స్ మన వాళ్ళు ఇప్పుడు వచ్చారా ఇందా నుంచి? ఖాళీగా ఉందా పోయిరా. ఆగారండి మధ్యలో, దీంట్లో పోయి తడిపారా?
పడిపో
మేము తడపలా తీసుకొచ్చేసాం.
అట్నే వేసేద్దాం. అదే అదే
ఒకటి అయిపోయింది అయ్యా, ఒకటి వెళ్ళిపోయింది, చచ్చింది పక్క మడి.
అదేరా అదేరా.
అక్కడి నుంచి వస్తాయి మళ్ళీ, మేము పని మానుకుని రావాలి.
వాళ్ళు ఏడ ఖాళీ
బాగానే ఉంటున్నాయి.
ఇది కేజీలు ఇదేంటి పడి
అవసరం లేదు, ఎగరలేరా?
ఎక్కడికి వెళ్ళవులే, ఇక్కడ కంగారు పడుతున్నావా? అదేంటి చూడు, అది ఎలాగొచ్చిన పడి తీసేదని ఏమన్నా మరి ఏంటి తీసుకొని పిల్లలు అట్ట అయిపోతారండి పిల్లలు.
ఏం మరి
చేపలు
ఒకసారి దాంట్లో ఇక్కడ దాంట్లో
హీట్ వేసి ఇది ఇట్రా, నెట్లు ఇట్రా.
ఈ రెండు కూడా దాంట్లో వేసి రావలేదారా?
ఏయ్ నెట్ట తీసా చేపలు పట్టుకుంటావా? నెట్లా అంటే అది అట్టుంది ఒకటే నెట్ల లెక్క చేపలే
ఈ చేపలు దొండు దాంట్లో అది అది దాంట్లో
ఇదా అర కేజీ పట్టినట్టే.
అవలేదు పెట్టాడు.
పది పది గ్రాములు తగ్గినాయి.
ఎన్ని సన్న కేసు కేసు
పక్కన
ఏ అవ్వసలు కలత చేసుకో. ఏయ్ కేసు ఆ పీసులు పడేసి దీంట్లో కేజీ పీసు
ఇంకోటి ఉండాలి కదరా.
కే
లేవు లేవు
అది కేజీ దేసి దాంట్లో
చేత ఇది ఎందుకు ఎంత
యావలేదు అయ్యా.
అది అవలా పది పది గ్రాములు తగ్గినది.
అవలా
అయ్యగారు దీంట్లో పోసి రాదు
అయ్యా
మరి యావకపోతే ఇంకేయాలైతే
అయితే మరి అడ్బెట్ ఎవరిది?
అవలా
నిన్ను ఎన్నో రెట్ల పోసి
ఆ మొత్తం దాంట్లో తిరగొట్టారా? మళ్ళీ అయ్యో కాసేపు పెడతామండి.
అవ్వలే.
ఎవరికి పోసి
ఇగో కేజీ కేజీ పీసు ఏ అయ్యే పదిహేడు ఎకరం తీసి పదకొండు పదకొండు
పదిహేడు పదకొండు
పదకొండు తర్వాత కట్టుకుందాం.
కేజీది ఒకటి.
అయ్యి సన్న వాళ్ళు వేరే పోయి ఐదు ఆరు పోయి అవ్వండి కింద ఎత్తు
అరే
నెట్టలు
పడిపోయినాయి చేపలు.
అది మంచిగా
బేరా బేరా వేస్తావా? ఫ్రెండ్స్ మనకు మొత్తం ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు వచ్చినాయి వాళ్ళ చేపలన్నింటికి. మనకి మూడు పట్టులోనే మనకి చేపలు మంచి పట్టులు పడ్డాయి, మంచి చేపలు పడ్డాయి. ఫ్రెండ్స్ ఇదే వాటి వీడియో, మళ్ళీ మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you. ఒక లైక్ కూడా ఉండాలి. అలాగే
అయితే అసలు అసలు మరీ
నెట్ పోనారా? పదిహేడు చిన్న ఏమో పదకొండు ఒకటే మూడు పెద్ద కేజీ.
అది ఎట్లా.